రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము పదవ వచనం నుండి
పదవ వచనము నుండి రెండవ అధ్యాయము ఇరవయవ వచనం వరకు.
రెండవ అధ్యాయము ఇరవయవ వచనం.
సత్క్రియ చేయు ప్రతివానికి,
సత్క్రియ చేయు ప్రతివానికి, మొదటి
మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా
గ్రీసు దేశస్థుని కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును.
మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు.
దేవునికి పక్షపాతము లేదు.
ధర్మశాస్త్రము లేక
ధర్మశాస్త్రము లేక
పాపము చేసిన వారందరూ
పాపము చేసిన వారందరూ
ధర్మశాస్త్రము లేకయే నశించెదరు.
ధర్మశాస్త్రము లేకయే నశించెదరు.
ధర్మశాస్త్రము కలిగిన వారై
ధర్మశాస్త్రం కలిగిన వారై
పాపము చేసిన వారందరూ
పాపం చేసిన వారందరూ
ధర్మశాస్త్రానుసారముగా
ధర్మశాస్త్రం
తీర్పు నొందుదురు.
తీర్పు
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రము వినువారు
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
ధర్మశాస్త్రమును అనుసరించి
ధర్మశాస్త్రమును అనుసరించి
ప్రవర్తించువారే
ప్రవర్తించువారే
నీతిమంతులుగా ఎంచబడుదురు.
నీతిమంతులుగా ఎంచబడుదురు.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా
స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను
ధర్మశాస్త్రమైన సంబంధమైన క్రియలను చేసిన యెడల
చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను
వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే
తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు.
ధర్మశాస్త్రం
అట్టి వారి మనస్సాక్షి కూడా
అటు వారి మనస్సాక్షి కూడా
సాక్ష్యం ఇచ్చుచుండగను
సాక్ష్యమిచ్చుచుండగను
వారి తలంపులు
వారి తలంపులు
ఒక దాని మీద ఒకటి తప్పు మోపుచు
ఒక దాని మీద ఒకటి తప్పు మోపుచు
లేక తప్పు లేదని చెప్పుచుండగను
లేక తప్పు లేదని చెప్పుచుండగను
ధర్మశాస్త్ర సారము
ధర్మశాస్త్ర సారము
తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు.
తమ హృదయములో రాయినట్టు చూపుచున్నారు.
దేవుడు నా సువార్త ప్రకారము
దేవుడు నా సువార్త ప్రకారము
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
మనుష్యుల రహస్యములను
మనుషుల రహస్యములను
విమర్శించు దినమందు
విమర్శించు దినమందు ఇలాగు జరుగును.
ఈలాగు జరుగును. నీవు యూదుడు అని పేరు పెట్టుకుని
నీవు యూదుడు అని పేరు పెట్టుకుని
ధర్మశాస్త్రమును ఆశ్రయించి
ధర్మశాస్త్రము ఆశ్రయించి
దేవుని యందు అతిశయించుచున్నావు కావా?
దేవుని యందు అతిశయించుచున్నావు కావా?
ఆయన చిత్తమెరిగి
ఆయన చిత్తం ఎరిగి
ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందినవాడవై
ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడవై
శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా?
శ్రేష్టమైన వాటిని మెచ్చుకుంటున్నావు కావా?
జ్ఞాన సత్య స్వరూపమైన
జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడవై ఉండి
ధర్మశాస్త్రము గలవాడవైయుండి నేను గ్రుడ్డివారికి త్రోవ చూపువాడను,
నేను గుడ్డి వారికి త్రోవచూపు వాడును,
చీకటిలో ఉండి వారికి వెలుగును,
చీకట్లో ఉండు వారికి వెలుగును,
బుద్ధిహీనులను బుద్ధిహీనులకు శిక్షకుడును,
బుద్ధిహీనుడికి శిక్షకును,
బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని
బాలుడికి ఉపాధ్యాయుడునని
నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా?
నీ అంతటి నీవే ధైర్యం వహించుకుంటున్నావు కావా?